Happiness, ఆనందం. ఒక మనిషి జీవితంలో ఆనందం ఎక్కడి నుంచి వస్తుంది? అసలు ఆనందం అంటే ఏంటి? ఒక గవర్నమెంట్ జాబు సాధించిన వ్యక్తిని నువ్వు ఎందుకు ఆనందంగా ఉన్నావు అని అడిగితే, నేను 5-6 సంవత్సరాల నుంచి ఎంతో కష్టపడి ఈ గవర్నమెంట్ ఉద్యోగాన్ని సాధించాను, అందుకే ఆనందంగా ఉన్నాను అంటాడు. కానీ తన వీధిలో ఉన్న అందరికీ గవర్నమెంట్ జాబ్ వస్తే గనక తను అదే ఆనందాన్ని అనుభవించగలడా? 1 కోటి రూపాయలు డబ్బు సంపాదించిన వ్యక్తి తన ఊర్లో ఉన్న అందరూ కోటి రూపాయలు డబ్బు సంపాదిస్తే తను ఆనందంగా ఉండగలడా? ఒక రోడ్డు మీద వెళ్తున్న BMW range rover car, ఆ కారులో వెళ్తున్న వ్యక్తులు, పక్కనున్న గుడిసెలో పక్కన సైకిల్ తొక్కుకుంటూ వెళ్ళే వ్యక్తులు, లేదంటే బైకుల మీద వెళ్ళే వ్యక్తులను చూసినప్పుడు they felt very happy. కానీ రోడ్డు మీద వెళ్తున్న ప్రతి ఒక్కడికి రేంజ్ రోవర్, BMW car ఉంటే వాళ్ళ ఆనందాన్ని పొందగలరా? Because ఖచ్చితంగా పొందలేరు. ఎందుకంటే ఒక మనిషి తాను సాధించిన విజయాన్ని అనుభవించి దాని నుండి ఆనందాన్ని పొందాలి అని అంటే తన ఎదురుగా ఉన్న సమాజమో లేదంటే తన పక్కనున్న మనుషులు ఆ విజయాన్ని సాధించలేని వాళ్ళుగా ఉన్నప్పుడు మాత్రమే తాను ఆనందం పొందగలడు. దీనికి కారణం ఏంటంటే కంపారిజన్. నువ్వు సాధించింది ఎదుటివాడి దగ్గర లేనప్పుడు మాత్రమే నీ మైండ్ నీకు ఒక హ్యాపీనెస్ ఇస్తుంది, ఒక టెంపరరీ హ్యాపీనెస్. నిజంగా చెప్పాలంటే అది హ్యాపీనెస్ కాదు, అదొక కంఫర్ట్, నీ అహాన్ని సాటిస్ఫై చేస్తుంది. కానీ నిజమైన ఆనందం అంటే అది కాదు. ఎవరితో కంపారిజన్ లేకుండా నువ్వు సాధించిన విజయానికి నువ్వు ఆనందంగా ఉండగలిగితే, నిన్ను నువ్వు ఇంప్రూవ్ చేసుకుంటూ నిరంతరం నీతో నువ్వు పోటీ పడగలిగితే అది నిజమైన ఆనందం. అలాగే ఎవరూ నీతో లేనప్పుడు, నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు ఈ జీవితాన్ని నువ్వు ఎలా అనుభూతి చెందుతున్నావు అనేది నిజమైన ఆనందం. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు ఎప్పుడో జరిగిన అవమానాలని, ఎక్కడో నీకు జరిగిన అవమానాన్ని తలుచుకొని వాళ్ళ మీద కోపం తెచ్చుకొని నిరంతరం ఒక ఆవేశంలో డిస్టర్బ్ అవుతున్నావా? ఎప్పుడో జరిగిన విషయాల్ని నేను సరిగ్గా మార్చలేకపోయాను, అది అలా జరుగుంటే బాగుండు అని ఆ కరెక్షన్స్ గురించి ఆలోచించుకుంటూ ఎప్పటికప్పుడు డిస్టర్బ్ అవుతూ ఉన్నావా? ఇలా డిస్టర్బ్ అవ్వకుండా నీతో నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు నువ్వెంత ప్రశాంతంగా ఉంటున్నావు, నువ్వు తీసుకునే బ్రీతింగ్, నీ శ్వాసను కూడా నువ్వు గమనిస్తూ నువ్వు తీసుకునే శ్వాస కూడా నీకు ఆనందాన్ని కలిగిస్తుంది అని అంటే అది మాత్రమే నిజమైన ఆనందం.